హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే ధనుర్మాసం ప్రత్యేకత, ఈ మాసంలో విష్ణు పూజ చేస్తే వచ్చే ఫలితం గురించి వీడియోలో చూద్దాము. ఇంకెందుకు ఆలస్యం, welcome back to our channel All Round Clock. ధనుర్మాసం అంటే శ్రీకృష్ణుని ఆరాధనకు శ్రేష్టమైనది. ఈ మాసం ధనుస్సు రాశికి చెందింది. ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే సాధారణంగా దైవికమైన పవిత్రమైన కార్యక్రమాలను తప్ప మరేదైనా నిర్వహించకూడదని సలహా ఇస్తారు ధనుర్మాసంలో సాధారణంగా. ఈ ధనుర్మాసం డిసెంబర్ మధ్యలో ప్రారంభమవుతుంది. ఈ మాసాన్ని సాధారణంగా పూజా మాసంగా కూడా పరిగణిస్తారు. ఈ నెలలో ఆస్తుల కొనుగోలు, కొత్త గృహప్రవేశం, నిశ్చితార్థం, వివాహం వంటి ఇతర కార్యకలాపాలు నిర్వహించకూడదు. ఈ షరతులన్నీ మాసం పూర్తిగా భగవంతుని ఆరాధనకే అంకితం కావడమేనని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఈ మాసంలో విష్ణువును పూజిస్తే 1000 సంవత్సరాలు విష్ణువుని భక్తితో పూజించిన ఫలితం దక్కుతుంది. విష్ణు భక్తులకు ఈ నెల అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశి వేలాది మంది భక్తుల విష్ణు పూజ చేస్తారు. ఈ ధనుర్మాసం శనితో సంబంధం ఉన్న మాసం. ధనుర్మాసం జనవరి 14న ముగుస్తుంది, అంటే మకర సంక్రాంతికి ముగుస్తుంది. ధనుర్మాసంలో తెల్లవారుజామున శ్రీ మహావిష్ణువును పూజించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారు. ఈ నెల మొత్తం బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాలు ముగించుకుని వేకువజామున పూజలు ప్రారంభించి సూర్యోదయానికి ముందే పూజలు ముగిస్తారు. దీనిని ధనుర్పూజ అని కూడా అంటారు. దేవతలకు దక్షిణాయనం రాత్రి వేళ, ఉత్తరాయణం పగలు. అయితే ఈ ధనుర్మాసం రాత్రి పగలు రెండూ కలిపి కలగలిసి బ్రహ్మీ ముహూర్తంలో లేచి స్నానం చేసి స్వామిని పూజించి నైవేద్యాలు సమర్పిస్తే కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయని మనకి నమ్మకం. ఈ విధంగా మీరు కూడా ధనుర్మాసంలో ఈ విష్ణువుని పూజించుకొని బ్రహ్మీ ముహూర్తంలో పూజ చేస్తే మీకందరికీ కూడా మంచి జరుగుతుందని, అలాగే సుఖశాంతులతో ఉంటారని నేను కూడా కోరుకుంటున్నాను. ఈ ధనుర్మాసంలో విష్ణు పూజ మాత్రం తప్పకుండా చేయండి. చేసి అలాగే మీకు కూడా ధనుర్మాసం ప్రత్యేకత వీడియోస్ కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఈ మాసంలో మీరు కూడా ధనుర్రాశి వారైతే ఇంకా మంచిది. ఈ మాసంలో ఈ విష్ణు పూజ చేసుకుంటే. ఇదండి మరి వీడియో. ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఒక మరో మంచి వీడియోతో వస్తాను. అంతవరకు అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.